కాదు. నేను ఒక సత్యాన్ని చెప్పడానికి ఆ మాట అన్నాను అంతే. అలా అయితే ఇంకొక మాట కూడా అనొచ్చు, అసలు వాళ్ళ యందు కూడా ఆ వంట చెయ్యగలిగిన శక్తినిచ్చి 10 మందికి అన్నం పెట్టే తల్లి అన్నపూర్ణ ఆడదే. కాబట్టి అలా చూడకూడదు. ఒక పౌరాణిక సత్యాన్ని పౌరాణిక సత్యంగా అర్థం చేసుకోవాలండి. అది ఏదో ఒకళ్ళని తక్కువ చేయడం ఒకళ్ళని ఎక్కువ చేయడం కింద భావన చేయకూడదు. కాబట్టి నలభీమ పాకం అంటారు. ఆ వంట చేయడానికి నలుడు భీముడు అంతటి గొప్పవాళ్ళు. కాబట్టి నలుడు అన్నాడు, నేను బాగా వంట చేసి పెట్టగలను, కాబట్టి మహారాజా నన్ను మీ సేవలో వినియోగించుకోండి అన్నాడు. మహారాజు గారు ఆయన్ని తన సేవలో వినియోగించుకున్నాడు.